అంటే మీకు లివర్ సిర్రోసిస్, ఫ్యాటీ లివర్ ఇలాంటి రోగాలు ఈ మధ్య చాలామందికి వస్తున్నాయి. చిన్న పిల్లల్లో కూడాను తయారయ్యాయి. అవి ఎందుకు తయారవుతున్నాయంటే మీరు వాడే నూనెలు, ఈ ప్లాస్టిక్ చీల సంచుల్లో నూనెలు వాడుతున్నారు, అవంతా కలుషితమైన నూనెలు. మినరల్ ఆయిల్స్ రిఫైన్డ్ ఇండస్ట్రీ నుంచి కొద్దిగా ఈ పెద్ద ప్రమాణంలో పెంచుతున్న ఈ పందులు ఆవుల మాంసం నుంచి తయారైన కొవ్వు పదార్థం ఇలాంటివన్నీ కలుషితమై ఈ ఆయిల్స్ని మీరు వాడుతున్నారు. అది ఆలివ్ ఆయిల్ కావచ్చు, రైస్ బ్రాన్ ఆయిల్ కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఇందులో అంతా ఈ కలుషితాలు తయారయ్యాయి. చివరికి మన తిరుపతి తిమ్మప్పకు లడ్డులో కూడాను ఇది కలిపేశాం. కానీ భగవంతునికి ఏమీ ఇబ్బంది లేదు. 4 శ్లోకాలు చెప్పి గోమూత్రంతో ప్రోక్షాళన చేసుకుంటే అక్కడ పవిత్రత నెలకొల్పుతుంది. కానీ మీ పొట్టలో ఇరుక్కున్న ఈ కల్మషాలని ఎవరు తీస్తారు? అందువల్ల మీకు వచ్చే బీపీని ఎవరు బాగు చేస్తారు? మన అద్భుతమైన అండుకొర్రలు, అందులో ఉన్న పీచు పదార్థం మీ పచననాళం మొత్తాన్ని ముఖం నుంచి నోటి నుంచి గుదద్వారం వరకు ఉన్న అన్ని అంగాల్ని హోల్సేల్ ప్యాకేజ్ డీల్ అంటారు కదా ఈ మధ్య మార్కెటింగ్ వర్డ్స్లో, అలాగా శుద్ధం చేసేస్తుంది.